యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలాసు స్వాతం చేతు పద్మ గారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు మీకు ఎంతో ఇష్టమైన crepe sarees తోటి అలాగే ఉప్పాడ కాటన్స్ తోటి వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ మీకు మంచి మంచి crepe sarees చూపించాలని మేము ముందుకు వచ్చేసానే. ఇది క్రేప్లోనే ఒక ఫ్యాన్సీ ఐటమ్ అండి. crepe saree కంటే కూడా పన్నా పెద్దగా ఉంటుంది. ఎంత ఫార్టీ ఫోర్ హైటు అంత పొడవు వస్తుంది. బాటిల్ గ్రీన్ ఎల్లో ఇలా ఉంటుంది చీర. దీనికి వచ్చేసి బ్లౌజు బాగుంది కదా చీర. ఇది ఒకటండి. దాంట్లో చాక్లెట్ కలరు ఇలా వస్తుంది, చాక్లెట్ కలర్, దానికి కలంకారీ బ్లౌజ్ బాగుంటాయి ఈ చీరలో. మీకు నచ్చితే ఆర్డర్ తీసుకోండి. మరీ పదిహేను వందలు రెండు వేలు ఆ రేంజ్లో అయితే ఉండవండి చీరల రేట్లు ఎక్కువ ఉంటాయి. చూసుకుని మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగో ఇలా ఉంటుంది. ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే పళ్ళు వస్తుంది, సేమ్ అదే ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇది ప్యారెట్ గ్రీన్ చీర. ఇంకా ఉండాలి దాంట్లో, ఉన్నాయి అక్కడ ఉన్నాయి, తర్వాత చూపిస్తానే. ఇక్కడ నుంచి crepe sarees అండి. మీకు ఈ క్రేప్ అంటే ఎలా అంటే ఇది పళ్ళు, సేమ్ అదే టెంపుల్ వస్తుంది కుచ్చిళ్ళలో. అదిగోండి కుచ్చిళ్ళలో టెంపుల్ వచ్చింది, సేమ్ అదే కలర్ బ్లౌజ్ వచ్చింది. బాగుందే. ప్యారెట్ గ్రీను పికాక్ గ్రీన్ అనుకోండి. సేమ్ మీకు మొబైల్ అందులో ఎలా కనిపిస్తుందో అలాగే ఉంటాయి. ఇవి crepe sarees అండి. క్రేపులు చేసి చాలా కాలమైంది, బాగా అడిగేస్తున్నారు క్రేప్ చీరలు కావాలని. నేను పెద్ద వీడియో చేయాలని. ఇదిగోండి ఇది అటు ఇటు బార్డరు. పెద్దగా ఓపెన్ చేస్తే ఫోల్డింగ్లకి ఇబ్బంది అవుతుందని చేయలేకపోతున్నాను, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇది పౌటంచు saree అంత ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఏం కనిపించట్లేదు, ఓకే, అందుకే ఓపెన్ చేయను. ఇది బ్లౌజ్ వస్తుందండి, బ్లూ, ఇంక్ బ్లూ అండి ఇది.
ఇట్లా అనుకోండి. బాగుందే కలర్. ఓపెన్ చేయనండి, ఇలాగ ఇబ్బంది అవుతుంది నాకే. ఇలా చూపించేస్తాను మీకు. క్రేప్ చీరలు చూసే వాళ్ళకి అర్థమైపోతుంది. ఇవి crepe sarees అండి. ఫస్ట్ టైం డ్రై వాష్, తర్వాత మీ ఇష్టం ఎలా వాడుకున్నా. కాకపోతే మధ్య మధ్యలో పాలిష్కి ఇస్తే చీరలు బాగుంటాయి. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్ అండి, ఇట్లా ఉంటుంది పళ్ళు అది. ఇదిగోండి కుచ్చిళ్ళలో టెంపుల్ వచ్చింది అలాగా. saree అంతా ఎన్టీఆర్ కలర్ అనమాట. ఇదిగో ఇది blouse. Okay, maroon and mustard yellow, mustard కంటే కూడా కొంచెం బ్రైట్ ఎల్లో. ఓకేనా? crepe sarees ఇవి. ఇది అటు ఇటు బార్డరు. ఇంక దీన్ని ఓపెన్ చేయటానికి ఏం ఉండదు, ఇలాగే ఉంటుంది. సపోటా కలర్ అనుకోవచ్చు, క్రీమ్ కలర్ అనుకోవచ్చు, చాక్లెట్ కలర్ అనుకోవచ్చు, బ్లాక్ క్రీమ్ కలర్. ఇది బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది. ఓకే, ఇది కూడా మీకు బ్లాక్ శారీయే. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది. ఇదిగోండి ఈ డిజైన్తో పళ్ళు, ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, saree అంతా బ్లాక్, ఇది బ్లౌజు. బాగుందే. స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్. ఓకే, ఇవన్నీ కొత్త స్టాక్ అండి. పొద్దున్నే నేను ఇలా పది పది చీరలు కట్టలు కడతారు ఇలాగా, ఆ కట్టలు పొద్దుటే ఇప్పాను నేను. ఇది క్రాస్ డిజైను, అదిగోండి cross design, pink and blue saree, అది బ్లౌజు. మీకు అర్థమైంది కదా? బాగున్నాయి ఈ చీరలు, కలర్ కాంబినేషన్, ఈ ఫీల్ చాలా బాగుంది, మెత్తగా. ఎన్నాళ్ళైందో ఈ చీరలు పట్టుకుని వీడియోలు చేసి. ఇది కూడా ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, కిందంతా ప్లెయిన్గా వచ్చి ఇక్కడ క్రీమ్ కలర్ ఇచ్చాడనమాట. దానికి బ్లాక్దే బ్లౌజ్. బాగుంది కలరే. బార్డర్ చూడండి ఎంత బాగుందో దీనికి. ఒక కస్టమరు హైదరాబాద్లో ఉంటారు, అమెరికా వెళ్ళారు. ఆవిడకి క్రేప్ చీరలు తప్ప ఇంకె నువ్వు బంగారం పెట్టినా నచ్చదు, క్రేప్ చీర మాత్రమే అడుగుతారు. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వైలెట్ కలర్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ చీర అంతా వస్తుంది. ఇప్పేనంటే నా పెళ్ళి అయిపోతుంది అనమాట మడతలు పెట్టడానికి. ఇలాగ బాగుందా?
బాగున్నాయి చీరలు. ఇదిగోండి గంధం కలర్, గ్రీను, అటు ఇటు బార్డరు, అటు ఇటు బార్డర్ చీరలు బెస్ట్, నాకు ఈజీగా అయిపోతుంది చూపించడానికి. ఇదిగో అదే వచ్చింది మళ్ళీ ఇప్పుడు. ఇదిగోండి బిస్కెట్ కలర్ లాగా చపోటా కలర్, బ్లాక్, ఇది కూడా అటు ఇటు బార్డరు. మీరు స్క్రీన్ షాట్ తీసినప్పుడు పర్ఫెక్ట్గా తీసివ్వండి. ఇంకోటి, ఈ చీర గలవారు వెనక్కి వచ్చి చీర పట్టుకెళ్ళాలి. నాకు మనీ వేశారు, అడ్రస్ ఇవ్వలేదు. ఒకవేళ వారు ఇచ్చినా కూడా నేను డిలీట్ చేసినట్టున్నాను. ఇదిగోండి ఇలా కుచ్చిళ్ళలో టెంపుల్. ఎంతమంది అడిగినా లేదనే చెప్తున్నాను. ఇది బ్లౌజు సపోటా కలర్, మెరూన్ అండ్ సపోటా కలర్, అంతేనా? నేను మట్టి కలర్ అనేదాన్ని ఒకప్పుడు, మట్టి కలర్. స్క్రీన్ షాట్ ఏం కావాలి? ఇది కూడా ఎల్లో కుచ్చిళ్ళలో టెంపుల్ అండి. ఇది మస్టర్డ్ కుచ్చిళ్ళలో టెంపుల్. ఇదిగోండి ఇది పౌటంచి వస్తుంది, సేమ్ ఇదే కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది. ఇదిగో కుచ్చిళ్ళలో టెంపుల్ అంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ crepe sarees అండి. ఇది బ్లౌజు బాగున్నాయి, బ్లాక్ బాగుంది, ప్రింట్ కొత్తది బ్లాక్ అనుకుంటా, చాలా బాగుంది. ఓకే, ఇది కూడా బ్లాక్. ఇది ఇంకా రోలింగ్ అవ్వకుండా వచ్చేసింది. ఎవరైనా ఒకవేళ ఈ చీర కొనుక్కుంటే ఫస్ట్ టైం ఒకసారి రోలింగ్కి ఇచ్చేయాలండి, డ్రైవర్స్కి ఇచ్చేయండి. ఇస్తే పన్నా వస్తుంది. అదిగో పన్నా ఎక్కువ లేదు, ప్రింట్ అయింది, కలర్ బాగుందని తీసేసుకున్నాను. ఇదిగోండి saree అంతా బ్లాకే, దీని కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ రెడ్. ఎంత బాగుంది చూసారా చీర, black and red combination. First time ఒకసారి రోలింగ్కి ఇచ్చుకుంటే పన్నా పొడవుగా వస్తుంది, ఎంత కాలితే ఎంత. ఓకే, ఇది కూడా అటు ఇటు బార్డర్తో భలే ఉంది కాంబినేషన్. అదిగో ఇట్లా కనిపించిందా? తీసేస్తాను, ఆగను. <laughs> ఇదిగో ఇలాగా. ఓకే, ఇక్కడ అది మూత పడిపోతుందేమో, ఇవి చీరలు వేసేస్తున్నాను అడుగున ఉంది. నా ఫేవరెట్ అంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తలో ఈ చీర ఇచ్చిన, ఈ కలర్ కాంబినేషన్ ఇచ్చిన అన్ని చీరలు అసలు ఇది ఒకటి, ఇంకొక గ్రీను, ఎన్ని చీరలు అంటే అన్ని చీరలు ఇచ్చాను. అది గుర్తొచ్చింది ఈ చీర తీసుకున్నప్పుడు. ఇట్లా ఉంటుంది బ్లాక్, బాగుంది కదా.
అలాగే ఉంటాయి మరి చీరలు. పద్మగారి సెలక్షన్ అంటే ఏమనుకుంటున్నారు, అట్టుంటుంది మనతో. ఇదిగో కుచ్చిళ్ళలో టెంపుల్ అండి. పళ్ళు కూడా ఇది గ్రే వస్తుంది, బ్లౌజ్ కూడా గ్రే, saree అంతా మెరూన్ కలర్. ఓకే, మీరు స్క్రీన్ షాట్ తీసినప్పుడు పర్ఫెక్ట్గా తీసి పెట్టండి. అది మీరు నేను ఏం చెప్పానో విన్నారనుకోండి, వాయిస్ మెసేజ్లో ఇవ్వండి. కొన్ని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను అనమాట నేను, అందుకనే అడుగుతున్నాను. ఎల్లో అండ్ బ్లాక్, ఇది అటు ఇటు బార్డర్తో బాగుందే ఎల్లో saree. ఇది పింక్ అండ్ ఈ చీర కూడా ఇంకా అంతు పంతు లేవన్నమాట, ఎన్నంటే అన్ని ఇచ్చాను. ఇది పింక్ చీర, పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళలో కూడా గ్రీనే. అదిగో కుచ్చిళ్ళలో టెంపుల్, ఇలా ఈ డిజైన్ ప్రింట్ కనిపిస్తుంది కదా ఇలా. ఇది చీర అంతా ఈ పింక్ వస్తుంది. అదిగో అయ్యి బాబా ఎంత బాగుందో చీర, హే కాంబినేషన్. ఇది పింక్ గ్రీన్. ఓకే, అలాగే ఇప్పుడు ఇప్పుడే చెప్పాను ఈ చీర గురించి. ఇది ఎన్ని చీరలు అంటే అన్ని చీరలు ఇచ్చాను. మళ్ళీ పాత వీడియోలో చీరలన్నీ సెలెక్షన్ చేసి మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తానండి ఆ కలర్స్ అన్ని క్రేప్లు. ఇది ఒకటి, ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, బ్లాక్ బ్లూ. ఇది బ్లూ అంటే లైట్, అదొక పికాక్ గ్రీన్ వస్తుందండి. మీకు కొంచెం చూసి పెట్టండి, బయట వేరేగా ఉందని ఏమన్నా కంప్లైంట్ పెడితే కుదరదు, ముందే చూసుకోండి. ఇది కాకి కలర్, అంటే పోలీస్ యూనిఫామ్ కలర్. ఆటో వాళ్ళు, కండక్టర్లు, డ్రైవర్లు, పోలీసు వాళ్ళు అందరిది ఇదే కలర్, వైలెట్ కలర్. కుచ్చిళ్ళలో పెద్ద టెంపుల్, పళ్ళు బ్లౌజు కాకి కలరు, saree అంతా బ్రింజాల్ కలర్. ఓకే, ఓ సూపర్ saree. ఇది కూడా చాలా ఇచ్చాను, ఇదే ప్రింట్లో ఇచ్చాను. బాట్లీ గ్రీను మస్టర్డ్. ఇది పళ్ళు సేమ్ కుచ్చిళ్ళలో, అదిగోండి టెంపుల్. ఇది బ్లౌజు, saree అంతా ఇలా ఎల్లో కనిపించిందా? saree అంతా ఇలా ఉంటుంది. ఇవన్నీ crepe sarees అండి. ఇదిగోండి మట్టి కలర్ వచ్చింది, మట్టి కలర్, మట్టిలాగే ఉంది కదా అచ్చా. నర్సరీల దగ్గర ఉండి మట్టి ఇంకా ఎర్రగా ఉంటుంది, మట్టి కలర్. ఇంకా చెప్పాలంటే సపోటా కలర్, అసలు రియల్ కలర్. అటు ఇటు బార్డర్తో. ఇంతవరకు ఇవి crepe sarees.
తర్వాత ఇవి కలంకారీ ప్రింట్లు వచ్చి చెప్పాను కదా, ఇవి ఇది ఫ్యాన్సీ ఐటెంలా ఉంటుంది. ఇలా గోల్డ్ బార్డర్ వచ్చి చీరలు బాగా మన్నుతాయండి ఇవి. పన్నా పెద్దగా ఉంటుంది. బ్లౌజ్ ఇది వస్తుంది. బార్డర్లో ఏదైతే వచ్చిందో ఇది ఇదే బ్లౌజ్ వస్తుంది. ఇలా బాగుంది. ఇవి చూసి ఆర్డర్ చేసుకోండి నచ్చితే. ఓకే, ఇది అటు ఇటు బార్డర్తో why not one seventy five, no only eleven. One seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయి అని చెప్పాడు. ఓన్లీ లెవెన్తో వెళ్ళిపోయాడు. ఇదిగోండి ఇలా బాగుంది కదా, ప్యారెట్ గ్రీన్. ఇది కూడా పింక్. ఇంకా ఓపెన్ చేయలేనులేండి బాబు, చేతుల్లో అవుతున్నాయి. ఏ అదిగోండి పింక్ అలా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది గ్రే. ఇది గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. భలే ఉంది చీరలు. ఇవి చీరలు కట్టుకుంటే బాగుంటాయండి. నా కస్టమర్లు అందరూ కొనేసుకున్నారు, కొత్త వాళ్ళే కొనుక్కోవాలి. కొత్త కొత్తగా వచ్చేవరకేమో తెలియట్లేదు, చాలా ఛానల్స్ వచ్చేసినాయి కదా ఇప్పుడు. దాని గురించి పాపము ప అందరినీ ప్రతి ఛానల్లోని ఒక్కో చీర కొనాలి. అందుకు వీళ్ళు ఎన్నని కొనుక్కుంటారు కస్టమర్లు పాపం. ఎన్ని ఛానల్స్ అంటే నిజంగా బాబోయ్. ఇది బార్డరు సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది అనమాట, కలంకారీ. ఓకే, ఇది కూడా అంతే. ఇదిగోండి గ్రే కలర్, ఇది కూడా అంతే సేమ్. ఓపెన్ చేసిన ఇంకేముండదు, గచ్చకాయ కలర్ సేమ్. గచ్చకాయలు ఇలాగే ఉండి ఆడుకునేవాళ్ళు చిన్నప్పుడు. గచ్చకాయలు, రాళ్ళు, ఐ ఐదు రాళ్ళు, భలే ఎన్ని రకాల ఆటలు ఆడేవాళ్ళము. ఇవి ఉప్పాడ కాటన్ అని ఇలా గోల్డ్ బార్డర్ వచ్చి ఇలా ఉంటాయి. బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజు. ఓకే, saree అంతా ఇలా గోమాతలు వచ్చినాయి, గోవులు ఇట్లా బాగున్నాయా? ఇది బాందిని స్టైల్ వచ్చిందండి.
ఇంక దీనికి ఇప్పటానికి ఏముండదు. ఇప్పటం ఇప్పటం పవన్ కళ్యాణ్ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇప్పటం నుంచే కదా, ఇప్పటం. ఇదిగోండి ఇది బ్లౌజు. ఓకే, ఇది ఉప్పాడ కాటను చీరలు గోల్డ్ బార్డర్లతో చాలా బాగుంటాయి ఈ చీరలు. ఇది ఒకటి. ఇంకా ఈ బార్డర్ ఏది ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇదొకటి. ఇదిగోండి ఇది డిజైన్ ఇలా వచ్చి ఇదే బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లూ ఇది ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ ఉంటుంది. పైన ప్లెయిన్ ఉండి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇది కూడా ఇలాగే ఉంటుంది. కనిపించిందా? ఇలా ఉంటుంది మొత్తం డిజైన్. ఓకే, ఈ గ్రీనే బ్లౌజ్ వస్తుంది. అదిగోండి ఇది బ్లౌజ్ కనిపించిందా? బ్లౌజ్ చీర. ఇది half and half style. Super super. ఇది హాఫ్ అండ్ హాఫ్. ఇదిగోండి ఇలా ఉంటుంది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఈ పచ్చ బ్లౌజ్ వస్తుంది. పెద్ద డిజిటల్ ప్రింట్లు ఇలా బంచెస్ కింద డిజైన్ వస్తుంది. ఇలా half and half. Screen shot. Okay, super black. అది ఓ అమ్మో ఎంత బాగుందో, ఓలమ్మోలమ్మో ఎంత బాగుంది ఎంత బాగుంది. ఓలమ్మో సూపర్ ఉంది saree. ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లాక్ ఏం కలర్ అనాలి దాన్ని, లైట్ కలర్ ఇట్లా ఉంటుంది బ్లాక్. ఓకే, ఇది కూడా ప్లెయినే బ్లౌజు, ఆల్ ఓవర్ డిజైన్ ఇది. ఇదిగోండి ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది సపోటా కలర్ బ్లౌజు. ఇంకా పిల్లలు స్కూల్ ఎప్పుడు తీస్తారు కానమ్మా, తుక్కు ఎగ్గొట్టేశారు మమ్మల్ని ఈ సెలవుల సందర్భంగానే. ఇంక రేపు నుంచి స్కూలు స్టార్ట్ అయితే మాకు ప్రశాంతంగా ఉంటుంది. ఆదివారం వచ్చేటప్పటికి చెవులు చిల్లడిపోతాయి అనమాట. మా మాట కూడా మాకు వినిపించదు అపార్ట్మెంట్లో, అంత అల్లరి. ఇక్కడ వరకు ఉప్పాడ కాటన్స్ వచ్చాయి. ఇది మళ్ళీ చందేరి చిన్న బార్డర్ ఇక్కడికి ఎందుకు వచ్చిందో. అదిగోండి చందేరి చిన్న బార్డర్ చీర. ఇది బ్లౌజు బ్లాక్ కదండి చీర, గ్రే కలర్ వస్తుంది. అలా ఉంటుంది చీర, బాగుంది కదా.
అందులోనే ఇదొక green, parrot green, peacock green blouse. ఇదిగోండి ఇది పళ్ళు, ఇదే బ్లౌజు. ఇవి ప్యారెట్ గ్రీను saree. అదిగోండి saree ఎలా ఉంటుంది, బాగుందే. ఇంక ఇక్కడ జూటు saree, దీంట్లో ఒకటి దాంట్లో ఒకటి వీడియోలు చేసి ఉంటాను, ఎత్తిపెట్టినట్టున్నాను. ఇదిగోండి ఇలా వస్తుంది చీర. ఇది బ్లౌజు ఇలా ఉంటుంది, బ్లౌజు బ్రైట్గా. ఇది పళ్ళు saree. ఇవి రఫ్ అండ్ అప్ వాడుకోవచ్చండి, బాగా మన్నుతాయి చీరలు. ఫస్ట్ టైం డ్రైవర్స్కి ఇవ్వాలి. ఇదిగోండి చీర అదొకటి. అలాగే ఉప్పాడ కాటన్లో ఇంకో రెండు చీరలు ఉన్నాయి. ఇదిగోండి చెట్ల కింద పువ్వులు రాలినట్టుగా ఉంది డిజైను. ఇది బ్లౌజు బ్లాక్, ఇది పళ్ళు, saree అంతా ఇలా ఉంటుంది, ఎల్లో అండ్ బ్లాక్. బాగుంది కదా చీర. Screen shot. అలాగే ఇదొకటి. ఇంక ఈ చీరలో తేనండి అయిపోయింది, ఇవి ఉన్న వరకు తీసేసి ఇదిగోండి బ్లూ, కాఫీ పొడి కలర్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. ఓకే, చాలా బాగుంది. ఇది నారాయణపేట అండి చీర, నాదే ఇది. అలా ఉంటుంది హాఫ్ అండ్ హాఫ్, పెద్ద చీర వస్తుంది. దీనికి రన్నింగే బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజు నాకు నచ్చక ఇదిగోండి ఇది పౌటంచు. దీనికి నేను ఇలా కలంకారీ, ఈ గ్రీన్ వచ్చింది, ఈ పింక్ వచ్చింది, ఎల్లో వచ్చింది. ఆ కాంబినేషన్తో బ్లౌజు ఇలాగా కలంకారీ, ప్యూర్ కలంకారీది. ఇది క్రేప్ మెటీరియల్ అండి. ఇలాగా నేను సెట్ చేసుకున్నాను. ఇలా వందా. ఇవేనండి sarees. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి, ఈ లైక్ లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.